వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసంలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉండబోతూ ఉన్నది, ఆ గ్రహస్థితి ద్వారా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహస్థితి కనుక గమనిస్తే ఈ మాసంలో పద్దెనిమిదవ తారీఖున గురుని యొక్క మార్పు జరుగుతుంది. ఇది చాలా గొప్ప మార్పుగా చెప్పచ్చు. ఈ నెలలో పద్దెనిమిదవ తారీఖున మారేటువంటి బృహస్పతి డిసెంబర్ నెలాఖరు వరకు కూడా ఇదే కర్కాటక రాశి యందు ఆయన సంక్రమణం చేయబోతారు. ఇది చాలా రాశుల మీద పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే గురుని యొక్క బలం చాలా ముఖ్యమైనటువంటిది. ఆ గురు బలం కావాల్సినటువంటి రాశులు కొన్ని ఉన్నాయి, వారికి ఇది చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. ఒకటి, ఈ పద్దెనిమిదవ తారీఖు నుండి గురుని యొక్క మార్పు ఫలితాలు అన్వయంలోకి వస్తాయి. అదే రోజున అనగా పద్దెనిమిదవ తారీఖు నాడు అక్టోబర్ నెలలోనే రవి యొక్క మార్పు కూడా జరుగుతూ ఉన్నది. ఎందుకంటే మనం ఈ మార్పులు తెలుసుకోవాలి అంటే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రకమైనటువంటి కారకత్వం. ఉదాహరణకి చదువుకుంటున్నారు, ఏ రాశి వారైనా చదువు ముఖ్యంగా ఉన్నారు, వారి గురుడు మార్పు చాలా కీలకం. లేదు ప్రభుత్వ సంబంధమైనటువంటి వృత్తి ఉద్యోగాల్లో కానీ ప్రభుత్వ పరమైనటువంటి కార్యకలాపాలు జరగాలి రవికి సంబంధించి, వ్యాపారం కావాలి బుధుడికి సంబంధించి, కళలకి సంబంధించి శుక్రుడు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, మరే ఇతరత్ర పేలుడు పదార్థాలు, దీపావళి వస్తుంది బాణాసంచా వ్యాపారాలు కుజుడికి సంబంధించి, అంటే చంద్రుడు వనమూలికలు, వైద్యము, వైద్యానికి సంబంధించి నీళ్ల వ్యాపారాలు, ఇలా ఏ గ్రహం మారితే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ఇప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఈ నెలలోనే అక్టోబర్ నెలలో ఇరవై ఎనిమిదో తారీఖున వృశ్చిక రాశిలోకి కుజుడు వెళతారు. కాబట్టి అక్కడికి మారిన ఆ రెండు రోజుల్లో గొప్ప ఫలితం రాదు. కాబట్టి ఈ నెలంతా కుజుడు తులారాశిలో ఉన్నటువంటి ఫలితాన్నే చూసుకోవాలి. గురుడు మాత్రం సగం కర్కాటక రాశిలోను సగం మిథునంలోనూ ఫలితాన్ని ఇస్తున్నాడు. రవి సగం కన్యారాశి యందు సగం తులారాశి యందు సంక్రమణాన్ని చేయబోతూ ఉన్నారు. ఇది కూడా మనకి ముఖ్యం. అలాగే బుధ శుక్రులు ఈ నెలలో రెండు సార్లు మారుతున్నారు. ఫైనల్ గా వారు సెటిల్ అయ్యేటువంటిది ఎక్కడ అంటే కన్యారాశిలో శుక్రుడు స్థిరపడతారు పదో తారీఖు దాటిన తర్వాత. అలాగే తులారాశి యందు బుధుడు ఎక్కువ కాలం స్థిరంగా ఉన్నారు. కాబట్టి ఆ ఫలితాలనే మనం తీసుకోవాలి. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఇది గ్రహస్థితి యొక్క ముఖ చిత్రము. శనేశ్వరుని యొక్క వక్రగతి కొనసాగుతూ ఉన్నది మీనరాశి యందు, రాహుకేతువులు కుంభరాశి యందు, సింహరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితుల్లో మనం ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ గ్రహస్థితిని బట్టి ద్వాదశ రాశుల వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, వారు పాటించవలసినటువంటి సూచనలు కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
వృశ్చిక రాశి వారికి అక్టోబర్ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే చాలా కాలం తర్వాత గురుబలం రావడం ఇది చాలా పాజిటివ్ విషయం. ఎందుకంటే ఈ గురుబలం అనేటువంటిది చాలా ముఖ్యం ఇప్పుడు ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి. వ్యయంలో కుజుడున్నారు, అర్ధాష్టమ రాహు ఉన్నారు, గ్రహణాలు బట్టి ఏడిపించినాయి, శనేశ్వరుడు పంచమంలో ప్రతికూలంగా ఉన్నారు, అష్టమ గురుడు ఏడిపించేస్తున్నారు. ఈ ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఎక్కడికైనా మనం వెళ్ళిపోదామా అనుకునేటువంటి టైంలో మీ దగ్గరికి ఒక గొప్ప అవకాశం వచ్చింది. గురుడు తొమ్మిదవ స్థానంలోకి, ఆ తొమ్మిదవ స్థానంలోకి మారడం ఒక ఎత్తు, ఆయన యొక్క దృష్టి మీ రాశి మీద పడుతుంది. ఆయన యొక్క అనుకూలమైనటువంటి ప్రసన్నమైనటువంటి దృష్టి మీ రాశి మీదకు ఉంటుంది. దానివల్ల కూడా చాలా అద్భుతాలు జరుగుతాయి. ముఖ్యంగా తొమ్మిదవ స్థానంలో ఉండేటువంటి గురువు అది ధర్మానికి సంబంధించినటువంటి స్థానం. మీరు చేసిన పూర్వపుణ్యం మిమ్మల్ని కాపాడుతుంది. ఈజీగా చెప్పాలంటే ఫలానా గతంలో మనం భగవంతుడికి ఫలానా సేవ చేశాము, లేదా భగవత్ స్వరూపంలో ఉండేటువంటి మానవుడికి సేవ చేశాము, అదే మీకు వస్తుంది. ఫలానా వాడిని మోసం చేశాము, మోసమే వస్తుంది. ఇక్కడ కర్మస్థానంలో ధర్మస్థానంలో ఉండేటువంటి గురువు, ధర్మస్థానంలో ఉండేటువంటి అంటే తొమ్మిది భాగ్యము అంటారు దీన్ని. భాగ్యము అంటే పూర్వపుణ్యమే, అది అంతే మించి ఏమీ ఉండదు. సరే, ఈ స్థానముందు గురుని సంచారము ఒకటి దైవ బలాన్ని కూడా సూచిస్తుంది. గతంలో మీరు చేసినటువంటి పూజల తాలూకు ఫలితము, గతంలో మీరు చేసినటువంటి దానాల తాలూకు ఫలితము, గతంలో మీరు చేసినటువంటి మంచి ఏదైతే ఉందో అది రిప్లికా మీకు వస్తుంది యాజ్ it ఈస్గా. కాబట్టి ఇంకా ఇంకా మంచి విషయం ఏంటంటే, ఇంకా గొప్ప విషయాలు తండ్రికి సంబంధించినటువంటి ఆస్తిపాస్తులు, వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఆస్తిపాస్తులు, వ్యాపారాలు, వ్యవహారాలు ఇవన్నీ కూడా మీ వరకు రావడానికి ఎటువంటి డోకా ఉండదు. అది అది ఒకటి కూడా మనం మంచి విషయంగా చెప్పుకోవచ్చు. అలాగే ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది, ఆరోగ్యపరమైనటువంటి పుష్టి లభిస్తూ ఉంటుంది. అలాగే ఆకస్మికంగా మంచి జరుగుతుంది. చాలా గొప్ప విషయం ఏంటంటే ఇప్పటివరకు ఆకస్మికంగా మంచి జరగడం అంటే ఈ రాశి వారికి తెలియదు, చాలా కాలం అయిపోయింది. మరి ఇప్పుడు ఆకస్మికంగా మంచి జరుగుతుంది. భూమిని కానీ లేదా వ్యాపారాన్ని కానీ, వస్త్రములు, బంగారము, వాహనములు, రియల్ ఎస్టేటు ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వారికి కాలం కలిసి వస్తుంది. డిజైనింగు, మోడలింగు ఇటువంటి వాళ్ళకు కూడా కలిసి వస్తుంది. అలాగే అడ్వర్టైజ్మెంట్ ఇటువంటివి అంటే ఏదంటే మనం ఎక్కువ స్ప్రెడ్ అయ్యేటువంటివి, ఏదైనా చిన్న విషయం చేస్తే పది మందికి తెలియాలి అనేటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి కూడా కలిసి వస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి అటు గురుబలం పెరగడం చాలా గొప్ప విషయం. అది పద్దెనిమిదో తారీఖు నుండి వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత పద్దెనిమిది నుండే రవి కుజులు వ్యయంలోకి వచ్చేస్తున్నారు. మరి అటు గురుబలం పెరగడం, వ్యయంలోకి రవి కుజులు ఉండడం రెండు ఒకేసారి జరుగుతుంది. అంటే మళ్ళీ అక్కడ పాజిటివ్ నెగిటివ్ రెండు ఉన్నాయి.
స్వస్థాన నాశనం చైవ, ఖచ్చితంగా ఇది స్థాన నాశనాన్ని కలిగిస్తుంది. అంటే ఉన్నటువంటి ప్రాంతం మార్పు. ఇది ఒక అందుకు మంచే. ఎందుకంటే ఉదాహరణకి ఎవరైనా ఉద్యోగం చేస్తున్నారు, వారికి ప్రమోషన్ వచ్చి ట్రాన్స్ఫర్ అయిందనుకోండి, రెండు ఉన్నాయి కదా, అందులో ప్రమోషన్ ఉంది, ట్రాన్స్ఫర్ ఉంది, అలా రెండు రకాలుగాను జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసంలో ఈ రాశి వాళ్ళకి శుక్రుడు యోగిస్తూ ఉన్నారు. శుక్రబలం కూడా చాలా ముఖ్యం. దానివల్ల శ్రమ తగ్గుతూ ఉంటుంది, ఎవడో ఒకడు సాయం చేస్తూ ఉంటాడు. అలాగే ఈ మాసం అక్టోబర్ అన్నది వృశ్చిక రాశి వారికి మంచిదే కలిగిస్తుంది. మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ఏం చేయాలి అంటే ఎక్కువ సూర్యారాధన. సూర్యుడు కనబడితే నమస్కారం చేసుకోవడం, ఇది పెద్ద గొప్ప విషయం ఏం కాదు. ప్రతిరోజు కనబడతాడు, ఒక నమస్కారం చేయడం. సూర్యుడు నమస్కార ప్రియోభాను, అందుకని ఆయనకి నమస్కారం చేసుకోవడం, ఆదిత్య హృదయ పారాయణ చేయడం, ఆదివారం నాడు మధ్యమాంసాలు భుజించకుండా ఉండడం ఇత్యాది విషయాలతోటి రవి బలం పెరిగి మరింత ప్రభుత్వ పరంగా మీకు జరగవలసినవి, లేదా మీకు ఏదైనా గవర్నమెంట్ మూలకంగా న్యాయస్థాన పరంగా ఇబ్బందులు ఉన్నవి, ఇవన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. ధైర్యం పెరుగుతుంది, మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. స్వస్తి.